ఒక బాంబు, రెండు నగరాలు, లక్షల ప్రాణాలు. కాని ఆ ధ్వంసం వెనుక పునర్జన్మకు స్ఫూర్తి దాగి ఉంది. ఇది జపాన్ యొక్క కథ, ఎలా ఒక దేశం శూన్యం నుంచి మహాశక్తిగా మారింది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్ట్ ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటలు పదిహేను నిమిషాలు హిరోషిమా అనే జపాన్ నగరంపై మొదటిసారి మానవ చరిత్రలో ఆటమిక్ బాంబు పడింది. ఒక్క సెకనులోనే అన్నీ బూడిద అయ్యాయి. ఇంటిదాకా లేని పిల్లలు, పొగలో కనబడని తల్లులు, ధ్వంసమైన దేవాలయాలు. హిరోషిమా మానవ విలువలకే ప్రశ్నగా మారింది. మూడు రోజుల తరువాత మరో నగరం నాగసాకి. మరొక బాంబు, మరొక దుఃఖగాథ. ఆ రెండు బాంబులు కలిసి రెండు లక్షల మందికి పైగా ప్రాణాలు తీసుకుపోయాయి. దేశం శూన్యమైంది. అన్నీ కూలిపోయాయి. ఆర్థిక వ్యవస్థ, విద్య, పరిశ్రమ, భవిష్యత్తు. కాని దీనితో కథ ముగియలేదు. ఇది జపాన్ పునర్జన్మకు ఆరంభం మాత్రమే. ఒకప్పుడు సామురాయ్ యోధుల దేశమైన జపాన్ ఇప్పుడు ధ్వంసం అవశేషాల్లో నిలబడి ఒక ప్రశ్న అడిగింది: ఇక్కడి నుంచి మళ్లీ ఎలా లేవాలి? ఈ కథలో జపాన్ సమాధానం చెప్పింది: శ్రమతో, క్రమశిక్షణతో, విద్యతో, ఆవిష్కరణతో. The fall, నాశనం నుంచి ప్రారంభం. బాంబు పడిన తరువాత జపాన్ మొత్తం పొగ, బూడిద, శోకం. కుటుంబాలు విడిపోయాయి. ఆహారం లేదు, నీరు లేదు, విద్య లేదు. ఎక్కడ చూసినా దెబ్బతిన్న భవనాలు, తగులబడ్డ రైళ్లు, శిథిలాలు మాత్రమే. అమెరికా సైన్యం ఆక్రమించింది. దేశం స్వతంత్రంగా పాలన చేయలేకపోయింది. సమురాయ్ గర్వంగల దేశం ఇప్పుడు ఓడిపోయిన జాతిగా మారింది. కాని ఒక చిన్న విషయాన్ని గుర్తుంచుకోండి. జపాన్ ప్రజలు లొంగలేదు. వాళ్ళు ఓడిపోయినట్లు అనిపించినా వాళ్ల మనసులో ఒక అగ్ని ఇంకా కాలుతుంది. అది మన దేశాన్ని మళ్లీ నిర్మిద్దాం. ఎడ్యుకేషన్ పునర్నిర్మాణానికి పునాది. జపాన్ అర్థం చేసుకుంది, మన దేశాన్ని తిరిగి నిర్మించేది బాంబులు కాదు, విద్యే. అందుకే ప్రభుత్వం కొత్త విద్యా వ్యవస్థ తీసుకొచ్చింది. పిల్లల్లో శ్రమ, సమయం పాటించడం, గౌరవం, నైతికత పట్ల అవగాహన కల్పించారు. టీచర్లు చెప్పేవారు, మీ చేతిలోని పెన్నే మన దేశాన్ని మళ్లీ నిలబెడుతుంది. పాఠశాలల్లో చిన్నపిల్లలకు క్రమశిక్షణ నేర్పడం మొదలైంది. సమయం పాటించడం, టీం వర్క్, గౌరవం ఇవి జపాన్ సాంస్కృతిక భాగమయ్యాయి. వాళ్లు పుస్తకాల్లో కేవలం మార్కులు కాదు, మానవ విలువలు నేర్చుకున్నారు. వర్క్ ఎథిక్, శ్రమకు సంస్కృతి. జపాన్ ప్రజలలో ఒక మాట ఉంది: కష్టపడే చేతులు ఎప్పుడూ ఖాళీగా ఉండవు. బాంబుల వల్ల ధ్వంసమైన నగరాలు తిరిగి లేచే వరకు ప్రతి పౌరుడు రోజుకు పన్నెండు పద్నాలుగు గంటలు పనిచేసేవారు. రైల్వేలు తిరిగి నిర్మించబడ్డాయి. రోడ్లు పునర్నిర్మించబడ్డాయి. ఫ్యాక్టరీలు మళ్లీ శబ్దం చేయడం ప్రారంభించాయి. సర్కారు మేడ్ ఇన్ జపాన్ అనే నినాదాన్ని తీసుకొచ్చింది. అంటే మన చేతులతో తయారైనవి ప్రపంచానికి గర్వకారణం. ప్రతి ఫ్యాక్టరీలో ఉన్న కార్మికులు పనిని ఆధ్యాత్మికంగా చూసేవారు. వాళ్లకు జీతం కంటే గౌరవం ముఖ్యం. ఇండస్ట్రీ పునరుజ్జీవనం ప్రారంభం.
నైన్టీన్ ఫిఫ్టీస్లో జపాన్లో పుట్టిన పెద్ద కంపెనీలు Toyota, Honda, Sony, Panasonic, Canon వంటి పేర్లు. ఈ కంపెనీలు మొదట చిన్నగా మొదలయ్యాయి, కానీ పెద్ద కలల్తో ఎదిగాయి. టొయోటా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చిన్న ట్రక్కులను తయారు చేసింది. పది సంవత్సరాల్లోనే ప్రపంచంలో ప్రఖ్యాత ఆటోమొబైల్ బ్రాండ్గా మారింది. సోనీ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో రేడియో ఫ్యాక్టరీగా మొదలైంది. కానీ ఆ సంస్థ మొదటి ఉత్పత్తి జపాన్లో తయారైన టేప్ రికార్డర్ ప్రపంచం చూసింది. ఈ కంపెనీల వెనుక ఉన్న సామాన్యమైన తత్వం innovation plus dedication is equal to nation's progress. ప్రతి ఫ్యాక్టరీలో ఒకే లక్ష్యం: తక్కువ తప్పులు, ఎక్కువ నాణ్యత. ఇది జపాన్ను ప్రపంచంలో క్వాలిటీ సింబల్గా మార్చింది. మేడ్ ఇన్ జపాన్ అనగానే ప్రపంచం నమ్మిక చూపింది. ఇది యుద్ధం తర్వాత ఇరవై సంవత్సరాల్లో సాధించిన అద్భుతం. డిసిప్లిన్ జపాన్ సంస్కృతికి ప్రాణం. జపాన్ పునర్జన్మ వెనుక అసలైన శక్తి డిసిప్లిన్, క్రమశిక్షణ. వాళ్ళు ఎక్కడైనా సమయం పాటిస్తారు. రైల్వే ట్రైన్ ఒక నిమిషం ఆలస్యమైనా ఆపరేటర్ క్షమాపణ చెప్తాడు. పని పట్ల గౌరవం, సహచరుల పట్ల గౌరవం, ప్రజాప్రదేశాల్లో శుభ్రత, ఇవన్నీ జపాన్ డిఎన్ఏలో ఉన్నాయి. టూ థౌజండ్ లెవెన్లో సునామీ తర్వాత కూడా ప్రపంచం ఒక దృశ్యం చూసింది. పూర్తి నాశనం మధ్య జపాన్ ప్రజలు నిశ్శబ్దంగా క్యూలో నిలబడి సహాయం తీసుకున్నారు. ఎవరూ హడావిడి చేయలేదు, ఎవరూ లూటీ చేయలేదు. ఇది ఒక దేశం క్రమశిక్షణకి చిహ్నం. ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీ, ఆవిష్కరణ శక్తి. జపాన్ మూడవ దశలో అడుగుపెట్టింది, టెక్నాలజీ విప్లవం. నైన్టీన్ సిక్స్టీస్లోనే జపాన్ ప్రపంచానికి ఎలక్ట్రానిక్ పరికరాలు అందించింది: టెలివిజన్, వాక్మెన్, వీడియో ప్లేయర్లు. నైన్టీన్ ఎయిటీస్ నాటికి జపాన్ ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. మేడ్ ఇన్ జపాన్ అనే మాట ప్రపంచ నాణ్యతకు ప్రతీకగా మారింది. వాళ్ళు ప్రపంచాన్ని కాపీ చేయలేదు, వాళ్ళు ప్రపంచాన్ని ప్రేరేపించారు. Values that rebuilt a nation. Japan పునరుజ్జీవనం మూడు విలువలపై ఆధారపడి ఉంది: డిసిప్లిన్, ఎడ్యుకేషన్, ఇన్నోవేషన్. ఈ మూడు విలువను ఒక దేశం పునర్జన్మ పొందడానికి చాలు అని వాళ్ళు చూపించారు. వాళ్ల సక్సెస్ మంత్రం సింపుల్: మనలో ఉన్న ప్రతిభను క్రమశిక్షణతో మలచగలిగితే ఏ బాంబు కూడా మన భవిష్యత్తును నాశనం చేయలేదు. The global inspiration. నేడు హిరోషిమా, ఒకప్పుడు ధ్వంసమైన నగరం, ఇప్పుడు శాంతి, పునర్నిర్మాణం, సాంకేతికతకు ప్రతీక. అక్కడి మ్యూజియంలో ఒక బోర్డు ఉంది: మనం నాశనం అవ్వలేదు, మేము పునర్జన్మ పొందాము. ఇది ప్రపంచానికి ఒక సందేశం: ధ్వంసం ఎంతైనా మనిషి నమ్మిక ఎప్పుడూ చివర కాదు. జపాన్ కథ మనకు మూడు ముఖ్యమైన పాఠాలు చెబుతుంది. Discipline creates miracles. క్రమశిక్షణ ఉన్న చోటే అభివృద్ధి ఉంటుంది. Education is the true weapon. బాంబులు కాదు, పుస్తకాలు దేశాన్ని కాపాడుతాయి. Innovation keeps you alive. కొత్త ఆలోచనలు ఎప్పుడూ నాశనానికి పరిష్కారం. ఒకప్పుడు బూడిదగా మారిన దేశం ఈరోజు ప్రపంచానికి టెక్నాలజీ నేర్పుతుంది. ఒకప్పుడు ఓడిపోయిన ప్రజలు ఈరోజు ప్రపంచానికి క్రమశిక్షణ నేర్పుతున్నారు.
జపాన్ మనకు చెబుతుంది, "Defeat is not the end, it's just a beginning of rebirth." ఇది జపాన్ కథ, హిరోషిమా బూడిద నుంచి పుట్టిన పునర్జన్మ కథ.